మీరు ఈ టైటిల్ చూసి, ఈ తమ్నైల్ చూసి ఆశ్చర్యపోయారు కదూ? ఆశ్చర్యంగా ఉంది కదూ? నాకు కూడా ఒకంత ఆశ్చర్యం అనిపించింది. అదేంటో చూద్దాం. చంద్రునిపై క్రీస్తు రక్తం ఏంటి అసలు? క్రీస్తు ప్రభు చనిపోతే ఏంటి గుడ్డు? గుడ్ అని చెప్పాం. ఆయన చనిపోతే ఎవరికి గుడ్డు? Good Friday. అమూల్యమైన సీక్రెట్స్ ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఒక పాయింట్ కూడా మీరు విడకుండా జాగ్రత్తగా వినండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం జూలై ఇరవై ఒకటో తారీఖున అమెరికా నుంచి అపోలో లెవెన్ స్పేస్ క్రాఫ్ట్ ని ఆకాశంలోకి, నింగిలోకి రాకెట్ ని పంపించారు. దాంట్లో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనేటువంటి యాత్రికుడు చంద్రుడి మీదకి వెళ్ళిన తర్వాత ఇరవై ఒక్క గంటల ముప్పై ఆరు నిమిషాలు ఆయన చంద్రుడి మీద గడపడం జరిగింది. ఈ విషయాలు ఓపెన్ సీక్రెట్. గూగుల్లో, అమెరికన్ వెబ్సైట్స్ లో, ప్రపంచంలో చాలా విలువైనటువంటి వెబ్సైట్స్ లో వీటిని పొందుపరిచారు. అయితే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడి మీదకి వెళుతూ వెళుతూ కొన్ని వస్తువులు తీసుకుని వెళ్ళాడు. ఏం తీసుకెళ్ళాడు తెలుసా? నంబర్ వన్, బంగారు ఒలివల ఆకును తీసుకుని వెళ్ళాడు. మరొక క్లాత్ను తీసుకుని వెళ్ళాడు. ఇంపార్టెంట్ ఏం తీసుకెళ్ళాడు తెలుసా? ఆయన వెళుతూ వెళుతూ బ్రెడ్, వైన్ తీసుకువెళ్ళాడు. అది చాలా మంది ఏమనుకున్నారంటే ఆయన ఇరవై ఒక్క గంటల ముప్పై ఆరు నిమిషాలు ఉన్నప్పుడు తినటానికి తీసుకెళ్ళాడు అనుకున్నారు. కాదు కాదు, బ్రెడ్, వైన్. వైన్ ఏం తీసుకెళ్తాయండి అక్కడికి? వేరే డ్రింక్ తీసుకెళ్ళొచ్చు కదా. బ్రెడ్ ఆయన ఏం చెప్పాడు? ఆ వెబ్సైట్స్ లో మనం ఏం చూసామంటే యేసు ప్రభు వారి యొక్క రొట్టె ఆయన శరీరము, యేసు ప్రభు వారి యొక్క బ్లడ్ రక్తము వైన్. ద్రాక్షారసము రొట్టె తీసుకెళ్లి యేసు ప్రభు రొట్టె రసాన్ని అక్కడ పెట్టొచ్చాడు. మనం ప్రతి ఆదివారం సంఘాల్లో రొట్టె రసం తీసుకుంటామే, టేబుల్ యేసు ప్రభు శరీరాన్ని రక్తాన్ని ఆయన చంద్రుడి మీద తిని అక్కడ పెట్టొచ్చాడు. చాలా విషయాలు ఆలోచిద్దాం ఇప్పుడు. యేసు ప్రభు రక్తము చంద్రుడి మీద ఉండటానికి ఇదే కారణము. ఆయన మోకరించి చంద్రుడి మీద ప్రార్థన చేశాడు. ఆయన మోకాళ్ల ప్రింట్స్ అక్కడే ఉన్నాయి, అవి చెరిగిపోవు. ఎందుకంటే చంద్రుడి మీద ఉపరితల ఆవర్తనం తక్కువ ఉంటుంది కాబట్టి చెరిగిపోవు. నెంబర్ టూ, యేసు ప్రభు యొక్క రొట్టె రసాన్ని అక్కడ పెట్టొచ్చాడు. నెంబర్ త్రీ, bible కూడా చిన్న బైబిల్ని అక్కడ పెట్టొచ్చాడు. ఇవి చాలా వెబ్సైట్స్ లో కూడా మనం చూసుకోవచ్చు. ఆ రొట్టె, ఆ రసాన్ని, ప్రభు రక్తాన్ని అక్కడ పెట్టొచ్చాడని నేను విన్నప్పుడు నేను చాలా స్తుతించాను. ఆయన కూడా ప్రభువుని అక్కడ పెట్టొచ్చి గణపరిచొచ్చాడు. చాలా మంది ఈ రోజుల్లో రకరకాలుగా మాట్లాడుతుంటారు. అవన్నీ మనం పెద్దగా తీసుకోవసరం లేదు, కానీ ఒకటి రెండు మాట్లాడదాం.
ఒక ఆయన ఏమన్నా అంటే మూడు మేకులు బిక్కలేకపోయాడు, సిలువ మించి దిగలేకపోయాడు. ఏంటి Good Friday? Good Friday ఏంటండి? గుడ్ ఏంటి దాంట్లో? చచ్చిపోయాడు ఆయన, చనిపోయాడు, శవం అయిపోయాడు యేసుక్రీస్తు. ఏంటి గుడ్డు? ఎవరి గుడ్డు? దీంట్లో ఏంటి గుడ్డు అన్నాడు. మరియమ్మ మనిషే కదా, ఆమెకు పుట్టిన ఆయన యేసు ప్రభు కూడా మనిషే. మరియమ్మ బ్లడ్ మామూలు బ్లడ్డే కదా, మరియమ్మలో నుంచి పుట్టాడు కాబట్టి ఆయన బ్లడ్ కూడా మామూలు బ్లడ్డే. ఇలా మాట్లాడుతున్నప్పుడు ప్రజలు కన్ఫ్యూజన్ అవ్వకుండా, ఎవరిని విమర్శించకుండా, ఎవరి పేరు చెప్పకుండా మనం క్లారిఫికేషన్ ఇస్తున్నాం. యేసు రక్తము ప్రతి పాపము నుంచి విడుదల చేస్తుంది. ఎవరి రక్తం కావాలని చెప్పేసి రకరకాల మతాల వాళ్ళు కొన్ని వేల సంవత్సరాల నుంచి చెక్ చేసిన విషయాలు మనకు తెలుసు. పాప పరిహారార్థ రక్త ప్రోక్షణం అవశ్యకం, తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అని చాలా మంది చదువుకుంటూ వచ్చారు. ఇట్లాంటివన్నీ కూడా మనకు తెలుసు. అయితే ఎవరి రక్తం మనుషుల పాపం పోవాలి? జన్మతః కర్మతః పాపం పోవాలంటే ఒక పవిత్రమైన రక్తం, అది కూడా దైవ రక్తం, కళంకము లేని రక్తం, భార్య లేకుండా పెండ్లి లేనివాడు దేవుడు రక్తం, కామక్రోధ లోభ మదమాత్సర్యములు లేనివాడు రక్తం, అది కావాలి. ఈ కాన్సెప్ట్ తెలియకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడేటువంటి వాళ్ళకి రిప్లై కూడా, ఇది రిప్లై కూడా అవుతుంది. యేసు రక్తం మరియమ్మదా ఆదాముదా? మరియమ్మ రక్తం ఆదాము రక్తం వస్తే వాళ్ళు పాపులే. ఆదాముకి రక్షకుడు కావాలి, మరియమ్మకి రక్షకుడు కావాలి. ఎందుకంటే వాళ్ళు పాపంలోనే పుట్టారు, పాపం ఆదాము అవ్వ చేశారు. అండ్ మరియమ్మ కూడా ఒక వ్యక్తికి పుట్టింది, హోలీ బ్లడ్ కాదు. మరి యేసు ప్రభు మరియలోంచి పుట్టాడుగా. పుట్టినటువంటి సంచలనాత్మకమైనటువంటి రిపోర్ట్ ఇస్తున్నాం చూడండి. యేసు ప్రభు వారి గురించిన రిపోర్ట్ bible ఇస్తున్న రిపోర్ట్ నెంబర్ వన్. అపొస్తలుల కార్యాలు ఏముందంటే, నా స్వరక్తం ఇచ్చి కొనా అని చెప్పాడు. మరియమ్మ రక్తంతో పుట్టాను, మరియమ్మ రక్తం పంచుకుని పుట్టాను, మరియమ్మ రక్తం అని చెప్పలా, ఆదాము రక్తం అని చెప్పలా ఆయన. It's my own blood, నా స్వరక్తము ఇచ్చి మిమ్మల్ని కొన్నాను. హోలీ బ్లడ్ ఎలా అవుతుంది? మరియలోంచి పుట్టాడు కదా. ఈ లోకానికి మనిషితో మాట్లాడాలంటే మనిషిగా రావాలి కాబట్టి మనిషిలోంచి రావాల్సి వచ్చింది. లేకపోతే ఆకాశంలో పెద్ద శక్తిలాగా ఢుమ్ ఢామంగా కనపడి నేనే దేవుణ్ణి సచ్చారు నమ్ముకోకపోతే అంటే ప్రపంచం అంతా దెబ్బగా నమ్ముకుంటుంది ఆకాశంలో అంతెత్తు కనబడితే. అలా కాదు కాన్సెప్ట్. మనిషితో ప్రేమతో మాట్లాడి రక్షించి బాగు చేయాలంటే మనిషి రూపంలో రావాలి కాబట్టి మరియమ్మ గర్భాన్ని ఎన్నుకున్నాడు. నీకు నాకు మన మట్టి బుర్రలకి అర్థమయ్యే రీతిలో ఆయన హైలీ కాన్సెప్ట్ లో వస్తే ఈ బాడీ చచ్చి కూర్చునేవాళ్ళం, అర్థమయ్యేది కాదు ఈ కాన్సెప్ట్. అయితే యేసు రక్తం పవిత్రమైంది. గుడ్ ఫ్రైడేని పురస్కరించుకుని రెండు వేల ఇరవై ఐదు Good Friday టాకింగ్ జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు రక్తము మూడు చోట్ల దొరికింది. ఒకటి కల్వరి కొండ కింద. కల్వరి కొండ మీద యేసు ప్రభు సిలువ మోసి అక్కడ రక్తం కార్చి చనిపోయే ముందు పెద్ద కేక వేశాడు. కేక వేసినప్పుడు భూకంపం వచ్చింది. ఆ భూకంపం యేసు ప్రభు కాళ్ళ కింద కల్వరి కొండ కింద కూడా భూమి చీలింది.
ఆ లోపల గుహ, దాంట్లో లేవి యాజకులు మందసం పెట్టారు. ఇది ఆఫ్రికా దేశాలు, కాంటినెంట్, ఇటు ఇస్లాం కంట్రీస్ తిరిగి తిరిగి మళ్ళీ దీన్ని తీసుకొచ్చి కల్వరి కొండ కిందకే పెట్టారు. ఇన్ని దేశాలు తిరుగుతున్నప్పుడు దాన్ని ఎవరు టచ్ చేయలేదా? టచ్ చేస్తే చచ్చిపోయారు. అందుకే అది ఎక్కడా డ్యామేజ్ కాకుండా కల్వరి కొండ కిందకు వస్తే ఎంతకాలం నుంచి ఉందో మనకు తెలియదు కానీ లెక్కలు లేవు. కానీ దాంట్లోకి అమెరికన్ శాస్త్రవేత్త ఆర్కియాలజిస్ట్ రాన్ వైట్ అండ్ టీం లోపలికి వెళితే చెక్క అదిరిపోయారు. ఏంటి చెక్క? బిందె నీళ్లతో కడిగారు ఆ చెక్కని. మందసం దెబ్బకు భయపడ్డారు. ఆ మందసం క్లీన్ అయిపోతే ఆ మూల మీద రెండు మూడు చుక్కలు అతుక్కుపోయి అలాగే ఉన్నాయి. అప్పుడు అర్థమైంది వీళ్ళు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు కాబట్టి. ఆనాడు కార్చిన యేసు ప్రభు బ్లడ్ చుక్కలు రెండు దిమే పండి లాస్ట్ చుక్కలు అని చెప్పేసి దాన్ని బ్లేడ్ పెట్టి గీరి ఆ పొడిని బ్లడ్ టెస్ట్ ల్యాబులకు పంపించారు. Government international approved top blood test ల్యాబులు ఒకటి. యేసుప్రభు పిలాతు భవంతి నుంచి కలవకొండ దాకా సిలువ మోసాడే, పద్నాలుగు చోట్ల సిలువు కింద పడేశాడు. అది యోసిఫస్ గ్రంథాల్లో ఉంటుంది. ఎనిమిదో చోట సిలువు కింద పడేసినప్పుడు ఒక ఆడపడుచు వచ్చి ఏడుస్తుంటే, అమ్మ నా కోసం ఏడవబాక, మీకోసం మీ పిల్లల కోసం ఏడవమని చెప్పాడుగా. వెరోనికా, ఆమె పేరు బైబిల్లో ఉండదు, యోసిఫస్ గ్రంథాల్లో ఉంటుంది. యోసిఫస్ గ్రంథాలు ఆమె పేరు రాశాడు. ఆమె దగ్గర క్లాత్ ఉంటే, ఏసై మొక్క రక్తంతో ఉంటే అద్దింది. ఆ క్లాత్ మీద యేసుప్రభు బ్లడ్ చుక్కలు కూడా పండి దాంట్లో నుంచి కూడా తడిపి బ్లడ్ టెస్ట్ పంపించారు. మూడవది యేసుప్రభు అంగి ఉంది, ఇప్పుడు కూడా రోములో ఉంది, ఇటలీ గర్భాలయంలో. దాంట్లో నుంచి కూడా ఆయన అంగికి బ్లడ్ అయితే తడిపి రెండు చుక్కలు బ్లడ్ టెస్ట్కి పంపించారు. రిపోర్టు ప్రపంచంలో చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు, పెద్ద పెద్ద పిహెచ్డీలు, డాక్టర్లు, అందరికి మైండ్ బ్లాక్ అయిన రిపోర్టు అంటున్నారుగా చాలా మంది. Good Friday రోజునే వాగుతుంటారు ఇవన్నీ కూడాను. ఆ మరియమ్మ పుట్టాడు, మరి రక్తం మామూలు రక్తమేగా, యేసు రక్తం కూడా మామూలు రక్తమే, మనిషి మరియమ్మ మనిషి, యేసు ప్రభు కూడా మనిషి. ఇట్లాంటి వాళ్ళకి నోరు మూపించేటువంటి పాయింట్స్ ఎవరి పేర్లు చెప్ప మనం ఎవరు విమర్శించను. నెంబర్ వన్ రిపోర్టు, యేసుక్రీస్తు రక్తములో ఇప్పటికీ జీవం ఉన్నది. మెడికల్ సైన్స్ ఇది ఒప్పుకోదు, ఎవ్వడు ఒప్పుకోడు దీన్ని, పిహెచ్డీలు డాక్టర్లు. మన దేవుడు సైన్స్ కి మించిన దేవుడు, సైన్స్ కి చేతగానిది చేసే దేవుడు కాబట్టే ఈయన దేవుడు. That is the speciality in the blood of Jesus. రక్తం కింద పడితే రెండు చుక్కలు కానీ మూడు చుక్కలు కానీ యాక్సిడెంట్ అయినప్పుడు కానీ ఐదు నిమిషాలు చచ్చిపోయింది అండి. అందుగురించే రెండు వందల యాభై ఎంఎల్ రక్తదానం చేసేటప్పుడు డైరెక్ట్ ప్యాకెట్లు ఎక్కిస్తాడు, చావదు. స్టిల్ ఇప్పుడు కూడా యేసు రక్తంలో జీవం. రెండోది, యేసు ప్రభు రక్తంలో పురుషునికి సంబంధించిన కణాలు, క్రోమోజోములు లేవంట. ఎందుకంటే మరియమ్మ యోసేపు దాంపత్యం చేస్తే పుట్టినవాడు కాదు కదా. తర్వాత యేసు ప్రభు రక్తములో మరియమ్మ ఇరవై మూడు, యోసేపు ఇరవై మూడు ఏమీ కాదు, కానీ ఇరవై నాలుగు క్రోమోజోములు ఉన్నాయి. మరియమ్మ నుంచి పుట్టాడు కాబట్టి ఇరవై మూడు మరియమ్మవి, ఇరవై నాలుగు వై కలిస్తేనే మగపిల్లలు పుడతారు. పరిశుద్ధాత్మ దేవుడు కలిగించాడని చెప్పారు.
ఈ రిపోర్టు మేము ఎందుకు ఇలా చెప్తున్నామంటే, ఆధారములతో నా దేవుడు సుచరిత్ర గలవాడు. Good Friday రోజున Good Friday Good Friday అనుకుంటా ఉంటారు చాలా మతాల వాళ్ళు. దాని వాల్యూ తెలియదు కాబట్టి మాట్లాడుతున్నాం. చనిపోవటం ఏం గుడ్డు అర్థం కాల వాళ్ళకి. యేసుక్రీస్తు నమ్ముకున్న వాడికి కొంచెం అర్థమైంది, వాళ్ళకి అర్థం కాల. గుడ్డా చనిపోవటం, ఆయన భయంకరంగా చనిపోయాడు కదండి. కొట్టారు కొరడాలతో, పొడిచారు, నెత్తి మీద ముళ్ళ కిరీటం, కనీసం వస్త్రాలు కూడా సరిగా లేకుండా చేసి భయంకరంగా హింసించి చావగొడితే ఇది ఎవరికి గుడ్డు? అర్థం కాల. నీకు నాకు good news. It is good for you and for me and to all of the world, to eight hundred forty crores people of population of the world. నీకు నాకు గుడ్. ఏంటో ఆ గుడ్ తెలుసా మీకు? అందుకే ఆయన కొడితే కొట్టలేదు, చంపితే చంపలేదు, చంపించుకున్నాడు. యేసు ప్రభువులో ఉన్న స్పెషాలిటీ అదే. అందుగురించే ప్రపంచంలో నంబర్ వన్ ఏకైక నిజమైన గాడ్గా అందరూ యాక్సెప్ట్ చేశారు. వికీపీడియా నలభై మిలియన్ల వ్యూస్ ఉన్న Wikipedia, the top world second toppest media, యేసుక్రీస్తు గురించి చెక్ చేసినప్పుడు ప్రపంచంలో టాప్ లీడర్లు అందరూ లైన్లో పెట్టినప్పుడు టాప్లో యేసు ప్రభు వచ్చాడు. ఏం చెప్పారు తెలుసా వాళ్ళు? మావో కానీ, కమ్యూనిస్టులు కానీ, గాంధీ కానీ, స్వామి వివేకానంద కానీ బోళ్ళు మంది ఆ మావో అయితే మేము కత్తులతో బెదిరించిన ఎవడో మాట్లాడలేదు, కానీ యేసు ప్రభు ప్రేమతో ప్రేమించాడు. ఒక ప్రశ్న, Good Friday రోజున యేసు ప్రభు చనిపోయాడు కదా, నీకు అర్థం కావట్లేదు కదా? ఈ మెసేజ్ వినేసి నా మెసేజ్ ఇప్పుడు వింటున్నావు, అయిపోయిన వెంటనే మగవాళ్ళు మీ భార్య దగ్గరికి వెళ్ళి ఒక క్వశ్చన్ వేయండి, ఏమమ్మా రేపొద్దున ఏడు గంటలకు నా కోసం కొంచెం చనిపో అనండి. చనిపోతారా చూడండి. భార్య వెళ్ళి భర్తను కూడా అడగండి, ఏమయ్యా రేపొద్దున ఏడు గంటలకు నా కోసం కొంచెం చనిపోనండి. ఎవరు చనిపోరు. అదే Good Friday. Good to you. నువ్వు చావాలి, నీకు బదులుగా ఆయన చనిపోయాడు. అదే గుడ్ Good Friday. లండన్ దేశంలో ఒకసారి నన్ను ఒక బ్రిడ్జి దగ్గర తీసుకుని వెళ్ళారు. ఆ బ్రిడ్జి స్విచ్ చేస్తే ఇలా ఓపెన్ అయ్యిద్ది, నది కింద పడవలు వెళ్తాయి. మళ్ళీ స్విచ్ చేస్తే క్లోజ్ అయ్యిద్ది, ట్రైన్లు వెళ్తాయి. అక్కడ డ్యూటీ చేసి ఆయన డ్యూటీకి వస్తుండగా వాళ్ళ అబ్బాయి అడిగాడు, డాడీ నువ్వు చేసే డ్యూటీ నాకు ఎప్పుడు చూపించలేదు డాడీ, ఒకసారి చూపించు బ్రిడ్జి మీద అంటే, ఏ స్కూల్కి బాగా వదిలే అంటే మారం ఇస్తే తీసుకొచ్చాడు. ఆ బ్రిడ్జి మీద చూపించాడు, ఇదిగో డాడీ నాన్న చూడు, స్విచ్ చేశా, బ్రిడ్జి ఓపెన్ అయింది, పడవలు వెళ్తున్నాయి చూడు, భలే ఉంది డాడీ, ఇదిగో స్విచ్ చేశా, బ్రిడ్జి కరుసుకుని చూడు, ట్రైన్లు వెళ్తున్నాయి, భలే ఉంది డాడీ. సరే డాడీ కాసేపు అటు వెళ్ళి ఆడుకుందాం మన ఇద్దరం అని ఇద్దరు వెళ్ళి అటువైపున ఆడుకుంటున్నారు. పది నిమిషాలు అయింది. ఈలోపు ట్రైన్ వస్తుంది. చూశాడు ఈయన, అరే ట్రైన్ వస్తుందమ్మా నేను వెళ్తున్నాను, చూసుకోలేదే, నువ్వు ఆడుకో ఇక్కడ అని. ఆ ట్రైన్ వస్తుంది కాబట్టి వెళ్ళి స్విచ్ చేయాలి, ఆయన కరుసుకోవాలా, ట్రైన్ వెళ్ళిద్ది బ్రిడ్జి మీద. ఈయన వెళ్ళేలోపు అది ఇంకా స్పీడ్గా వచ్చేసింది. వాళ్ళ అబ్బాయి చూశాడు, డాడీ బ్రిడ్జి మీద ట్రైన్ వచ్చేస్తుంది, తొందర దగ్గరకు వచ్చేసింది, నువ్వు తొందరగా వెళ్ళు. వెళ్ళలేక సగమే వెళ్ళాడు ఆయన.
ఈ అబ్బాయి కంగారు పడిపోయి మా డాడీ వెళ్ళలేదు ఎట్లాగప్పుడు అని చెప్పేసి ఆ పక్కన లివర్ ఉంటే గబగ పరిగెత్తి అక్కడ ఒక లివర్ ఉంటే ఆ లివర్ని నొక్కుతున్నాడు. బ్రిడ్జి కరుసుకుంటే ట్రైన్ సేఫ్కి వెళ్ళిపోయిద్దని లివర్ నొక్కుతూ లోపల పడ్డాడు. ఆ హోల్లో పడిపోయి అటు ఇటు కాకుండా మధ్యలో ఇరుక్కుపోయాడు. డాడీ ఇరుక్కుపోయాను డాడీ అని కేకేస్తుంటే ఉండు నాన్న వస్తున్నాను అని చెప్పేసి వాళ్ళ నాన్న పరుగు పరుగున వెళ్ళబోయితే ట్రైన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఆ లివర్ గబక్కన వెళ్ళి లాగితే ట్రైన్ పట్టాలు కరుసుకుంటే బ్రిడ్జి మీద ట్రైన్ సేఫ్కి వెళ్ళిపోయిద్ది. కానీ లివర్ వేసాం కాబట్టి మధ్యలో ఉన్న అబ్బాయి కట్టై చచ్చిపోతాడు. లేదు అబ్బాయిని బతికించుకోవటం కోసం ఆ లివర్ లాక్కుండా అలాగే ఉంటే ట్రైన్ పడిపోయిద్ది. డాడీ అని కేక వేస్తుంటే తండ్రి ఏం చేయాలి ఇప్పుడు? అదే Good Friday, ఆలోచించండి. ఏం చేస్తున్నాడు? పరిగెత్తుకుంటే వెళ్ళి బాబుని సేఫ్ చేద్దామా, లేకపోతే వెళ్ళి స్విచ్ చేస్తే ట్రైన్ పంపించేద్దామా? ట్రైన్ సేఫ్గా వెళితే అబ్బాయి స్విచ్ చేశాం కాబట్టి కట్ అయిపోతాడు, చనిపోతాడు. లేదు అబ్బాయిని బతికించడం కోసం మనం పరిగెత్తామా, ట్రైన్ వెళ్ళిపోయిద్ది, బ్రిడ్జి కరుసుకోలేదు కాబట్టి పడిపోయిద్ది. డాడీ డాడీ అని కేకలేస్తుండగా ఒక్కగానొక్క కొడుకు అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కుమారుడు కేకలేస్తుండగా ఒక తీర్మానం చేసుకున్నాడు. డాడీ, నా ఒక్కగానొక్క కుమారుడు చనిపోయినా పర్వాలేదు, ట్రైన్లో వేల మంది బ్రతకాలని చెప్పేశాడు. తీర్మానం చేసుకున్నాడు. కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు, వెళ్ళి లివర్ లాగేశాడు, పట్టాలు కరుసుకున్నాయి, ట్రైన్ వెళ్ళిపోతుంది. ఆ ఇరుక్కుపోయిన అబ్బాయి కట్ అయిపోయాడు, తలకాయ పగిలిపోయి బ్లడ్ పట్టాల పక్కన నిలబడిన కన్న తండ్రి ముఖం మీద పడింది, షర్టు మీద పడింది. అలా తుడుచుకుంటున్నాడు ఏడుస్తూ. ట్రైన్లో చీటి పేకాడేవాళ్ళు, ట్రైన్లో అమ్మాయిలతో కులికేవాళ్ళు, ట్రైన్లో తాగేవాళ్ళు, సిగరెట్లు తాగేవాళ్ళు, బ్రాంది తాగేవాళ్ళు వెళ్తా ఉన్నారు. అంటున్నాడు ఈయన, మీకోసమేనాయా నా ఒక్కగానొక్క కొడుకుని అర్పించేశాను, ఒక్కడు కూడా పలకరించకుండా వెళ్తున్నాడు ఏంటయ్యా? That is the Good Friday for you and for me. God have done a great thing. పాప పంకిలమైన మన బ్రతుకులకి ఆయన ఆ పని చేశాడు కాబట్టి Good Friday.